హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel Prakruthitho mamekam. ఈరోజు మనం ఈ వీడియోలో మన తోటలో ఉన్న ప్రతి మొక్కకు కూడా సమృద్ధిగా నీటిని అందించడానికి ఒక సబ్మెర్సిబుల్లో మోటార్ని బిగించబోతున్నాం. అయితే ఆ బోర్ పాయింట్ దగ్గర ఉన్న చేతి పంపుని అక్కడ ఉన్న కంకరని పగలగొట్టి తీసి పక్కన పెట్టాము. అయితే ఈ లో మోటార్ని ఎటువంటి కంపెనీ వేయాలని చెప్పి సెర్చ్ చేస్తే సిఆర్ఐ, TEXMO అనే ఒక రెండు మంచి కంపెనీల గురించి తెలిసింది. అలాగనే అసెంబ్లీలు కూడా తక్కువ రేట్లో వస్తుందంట. అయితే నేను TEXMO కంపెనీ ప్రిఫర్ చేయడం జరిగింది. మీరు బాక్స్ మీద చూసినట్లుగా ఒక రెండు సిలిండర్ల లాగా వస్తాయి. ఇంకో మేస్త్రి గారు తీసి పైన పెడుతున్నారు చూసారా. అలాగా కేబుల్తో ఉన్న ఒక సిలిండర్ని మనం మోటార్ అంటాము. ఇంకొక సిలిండర్ లాగా ఉంటుంది, దాన్ని ఎయిర్ పంప్ అంటాము. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి దాన్ని బిగిస్తారు. అది నెక్స్ట్ చూద్దాము. ఇలా మనకి బొమ్మ మీద కనపడినట్టుగా వస్తాయి. అయితే ఈ మోటార్ గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఇలాగా పెద్ద నెంబర్లతో ఉండే ఒక లెటర్ ఉంటుంది కదా, ఇది మనకి ఎప్పుడైతే మోటార్ని సేల్ చేస్తారో ఈ నెంబర్ని ఆన్లైన్ చేస్తారు. అప్పటి నుంచి ఈ మనకి 2 years warranty ఉంటుంది ఈ మోటారు. ఈ మోటార్ కెపాసిటీ 1 HP. ఇది 12 స్టేజెస్ వరకు ఉంటుంది. ఒక్కో స్టేజీకి 15 అడుగుల చొప్పున మొత్తం దాదాపు 180 అడుగుల లోతు నుంచి నీటిని తోడగలదు ఈ పంపు. దీని కాస్ట్ సుమారుగా 15,320 రూపాయలు. ఇది అటు ఇటుగా కొంచెం ఒక 1000 రూపాయలు అటు ఇటుగా ఉంటుంది. అలాగనే ఈ మోటార్కి కరెంట్ అందించడానికి కేబుల్ ఉంటుంది. ఇది Godavari company submersible cable, 1.5 square meters, సుమారుగా 1100 వోల్టేజ్, ISI mark ఉంటుంది. అదేవిధంగా కింద నీరు తోడడానికి పైపును కూడా గోదావరి కంపెనీ తీసుకున్నాము. ఇలాగా మోటార్ వచ్చేసరికి TEXMO తీసుకున్నాము. అలాగనే కరెంట్ కేబుల్, పైపు, వాటర్ అందించడానికి పైపు, ఆ రెండింటిని కూడా గోదావరి కంపెనీ తీసుకున్నాము. అయితే ఇలా కరెంట్ కేబుల్ సుమారుగా నేను 120 అడుగులు ఈ మోటార్ని మనకి లోపల వేస్తున్నాము. అయితే కేబుల్ వచ్చేసరికి 120 అడుగులు, ఎక్స్ట్రాగా ఇంకొక 20 అడుగులు బయట ఉండేట్లుగా మొత్తం 140 అడుగులు ఈ కేబుల్ని తీసుకున్నాను. అలాగే పైపు వచ్చేసరికి నేను ఎగ్జాక్ట్గా 120 అడుగులు తీసుకున్నాను. ఇలాగ ఇప్పుడు ఈ మనం తీసుకున్న ఈ ఎయిర్ పంపుని చూసారా, దాని కింద మేస్త్రి గారు తీసేది జల్లెడ. అది ఆ జల్లెడని అలా ఓపెన్ చేసి, ఇదైతే ఈ కేబుల్ ఏదైతే దేనికైతే ఉంటుందో దాన్ని మోటార్ అంటాము. అలా అక్కడ ఒక రెండు స్క్రూస్ ఉంటాయి. వాటిని విప్పదీసి మంచి ప్యూర్ వాటర్ని మనం బోర్ వాటర్ అయినా సరే లేకుండా మినరల్ వాటర్ అయినా సరే నలకలు లేకుండా మంచి వాటర్ని పోసి పెడతాము మనకు మోటార్లో. ఇది వచ్చేసరికి ఎయిర్ పంపు. దానికి మనం తెచ్చిన గోదావరి కంపెనీ పైపుని ఫిట్ చేసి పెడతాము.
ఇది చూసారా, ఈ రెండు వాటిలో నీళ్లు పోసిన తర్వాత మనం స్క్రూ టైట్ చేసి చేస్తాము. ఇప్పుడు కిందన్న మోటార్ని పైన ఉన్న ఎయిర్ పంపుని రెండింటిని కలిపి అక్కడున్న దాంతో ఫిట్ చేస్తాము. ఇలా ఫిట్ చేసి స్క్రూస్ టైట్ చేస్తారు. నాలుగు వైపులా స్క్రూస్ ఉంటాయి. వాటిని టైట్ చేసిన తర్వాత అక్కడ ఇప్పుడు ఇంతకుముందు మనము ఏదైతే జల్లెడ తీసామో ఆ జల్లెడని మళ్ళా అక్కడ పెట్టి ఆ జల్లెడని టైట్ చేస్తారు. అక్కడ జల్లెడ టైట్ చేస్తున్నారు, జల్లెడని బిగిస్తారు. తర్వాత మనకి కేబుల్ వస్తుంది. ఆ కేబుల్ని కూడా కవర్ చేసేటట్టుగా ఒక స్కేల్ లాంటి స్టీల్ బద్ద వస్తుంది, దాన్ని కూడా ఫిట్ చేస్తారు. ఇలా స్క్రూస్తో అవి టైట్ చేసిన తర్వాత మనం ఇంకా ఆ పంపుని తీసుకెళ్ళి మనం బోర్లో చిన్నగా దింపుతారు. ఇది నేను మీకు చూపించలేకపోయాను. చిన్నగా దాన్ని కిందకి వెళ్తూ ఆ కేబుల్ని ఆ వాటర్ పైపుకి టేపు చుడతా కిందకి దింపి పూర్తిగా అట్లా పెడతారు. ఇది చూసారా, ఈ బాక్స్ పవర్ బాక్స్. దేంట్లో మనకి మోటార్ ఆన్ అండ్ ఆఫ్ ఒక బాక్స్ వస్తుంది. ఆ బాక్స్ని మనకి ఈ సేఫ్టీగా, అంటే ఇది బయట ఓపెన్ ప్లేస్లో ఉంటుంది కాబట్టి ఈ ప్లాస్టిక్తో తయారు చేసిన ఒక పెద్ద సేఫ్టీ బాక్స్ని మనం తీసుకున్నాము. దీనిలో ఆన్ అండ్ ఆఫ్ బటన్కి సంబంధించిన స్టార్టర్ బాక్స్ని, ఒక కంట్రోల్ ప్యానల్ అంటారు దాన్ని పిలుస్తాం. ఇది కంపెనీ వచ్చేసరికి మిన్ను అనేది ఇచ్చారు. గ్రీన్ కలర్లో ఉంది స్టార్టింగ్, రెడ్ కలర్లో స్టాపు, మిగిలిన అది పక్కన వచ్చేసరికి ఎంసీ, ఇది షార్టేజ్ అయితే పడిపోతుంది. ఇంకా పైన వచ్చేసరికి పవరు. ఇలా మొత్తం బిగించడం అయిపోయిన తర్వాత మోటార్ ఆన్ చేస్తే ఫోర్స్ వాటర్ ఇలా వస్తుంది. ఆ రోజు నైట్ అయిపోయిందండి, అందుకే ఇది దాదాపు 8 అయిపోయింది నైటు, అందుకని అట్లాగా చీకట్లో చూపించాను. ఆ నెక్స్ట్ డే ఈ మోటార్ నుంచి నీళ్లు ఎలా ఫ్లో అవుతున్నాయి, మనం ఈ కాలువల ద్వారా మొక్కలకి ఎలాగా అందిస్తున్నాం అని చెప్పి ఒక చిన్న క్లిప్పుని యాడ్ చేస్తున్నానండి. అయితే ఈ వాటర్ ఆ చివరికి తీగపాదులు విత్తనాలు నాటడానికి రెడీ చేస్తున్నాము. ఆల్రెడీ ఇంతకుముందు పెట్టాం కానీ మనకు నీళ్లు లేక రాలేదు. ఈసారి రావడం కోసం మనం ప్రిపేర్ చేస్తున్నాము. చూడండి, ఏది ఏమైనా సరే ఈ సమ్మర్లో ఖచ్చితంగా మనం కూరగాయలను పండించి చూద్దాం. ఓకే అండి, బాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.